ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఐహిక ఆముష్మిక ఫల సిద్ధ్యర్థం మమ సంకల్పిత త్రయాన్నిక దీక్ష విధానేన ఆచరిత శ్రీ సర్వసౌభాగ్య గీతా యజ్ఞ మహోత్సవే కర్మణి ఆచరిత హోమ ఫలేన చ మమ జన్మ నక్షత్ర జన్మరాశి జన్మలగ్న వశాతు నామ నక్షత్ర నామరాశి నామలగ్న వశాతు ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః శుభస్థాన శుభఫల సిద్ధ్యర్థం మమ సహ కుటుంబానాం ఆయుః సంబంధ ఆరోగ్య సంబంధ వృత్తి సంబంధ ఉద్యోగ సంబంధ వ్యాపార సంబంధ వివాహ సంబంధ విద్యా సంబంధ సంతాన సంబంధ సకల కార్య దిగ్విజయత సిద్ధ్యర్థం. అందరూ కూడా మనసులో మీ యొక్క కోరిక ఏదైతే దృఢంగా ఉందో అది ఒకసారి సంకల్పం చేసుకోండి. అందరూ కూడా మనస్ఫూర్తిగా మీ యొక్క కోరికను సంకల్పం చేసుకోండి. ఈరోజు సంకల్పించినటువంటి ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఏడవ గీతా యజ్ఞంలో భాగంగా ముందుగా గణపతి హోమము, అనంతరము నవగ్రహ హోమము, గీతా హోమము, లలితా సహస్రనామ స్తోత్ర హోమము, అమ్మవారికి విశేషమైనటువంటి సూక్త హోమాలు కూడా జరుగుతాయి. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాలి. ఈ హోమాల అనంతరము అష్టబలి, మహాపూర్ణాహుతి, బ్రహ్మకలశ ఉద్వాసన, సంప్రోక్షణ కార్యక్రమాలు కూడా ఉంటాయి. అందరూ కూడా భక్తి ప్రపత్తులతో పాల్గొని ఆ యొక్క మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపి అయినటువంటి దుర్గాదేవి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. జగదంబ విశ్వపాలిని మాతాకి, అందరూ చెప్పండి, మమ సంకల్పిత హోమాఖ్యం కర్మ కరిష్యే. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. తరంగా హలో
అగ్నయే నమః, ఉత్తరహాయ నమః, హుదాశినే నమః, దేవముఖాయ నమః, వైశ్వానరాయ నమః.
విశ్వవర్మనే నమః, సప్తజిహ్వాయ నమః, జాతవేదసే నమః, అనుమతేన మన్యస్వ
అఘృతేన మన్యస్వ, సరస్వతేన మన్యస్వ.
దేవసవిత ప్రసువ.
ఓం
మగవారు ఒక హోమగుండం దగ్గర ముఖ్యమైనటువంటి వారు మగవారు నెయ్యి వేసేటువంటి ఆ స్రువం తీసుకోండి.
నమస్తే బేటా,
నెయ్యి వేసేది ఆడవాళ్ళు నెయ్యి వేయొద్దు, ఆడవాళ్ళు ధాన్యం వేయాలి. ఇంకోటి అందరికీ చెప్పేది ఏంటంటే ధాన్యం ఎక్కువ ఎక్కువ హోమంలో వేయకూడదు.
లైవ్ వస్తుంది. ఫేస్బుక్ ఫేస్బుక్ ఉందా? ఫేస్బుక్ ఉందా?
ఎందుకోసము అంటే మనం ఎంతైతే ధాన్యం ద్రవ్యం వేస్తామో అగ్నిహోత్రుడు అది హుతం చేయాలి.
అని చెప్పితా లైవ్ వస్తుంది.
అంటే మనం వేసిన ద్రవ్యం అగ్నిహోత్రుడి ద్వారా హుతం అవ్వాలి.
పెద్ద గారికి కోపం ఎక్కువ.
అలా అగ్నిహోత్రుల్లో మిగలకూడదు. మనం ధాన్యం వ్యక్తం వల్ల ఎక్కువ ఫలితం వస్తుంది అనేటువంటిది కాదు.
నేను శ్రీను వాళ్ళ బామారు తెలుసా నా తెలుసా నా లైవ్ వస్తుంది, మాట్లాడకు.
స్వాహాకారం వచ్చిన వెంటనే ద్రవ్యాన్ని వేయడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం. కానీ ఎంత ద్రవ్యం వేసామనేది కాదు, వేసిన ద్రవ్యం హుతం అవ్వడం ముఖ్యం. కనుక దయచేసి ఇంత పెద్ద యజ్ఞాల్లో అందరూ కూడా సహకరిస్తూ సహకరిస్తూ ఈ యొక్క ద్రవ్యాన్ని ఈ మూడు వేలు చూడండి అందరూ కూడా, ఇది గోముఖము అంటాము.
ఇక్కడ పని తీయాలి.
ఈ మూడు వేల తోటి ద్రవ్యం పట్టుకొని స్వాహాకారం వచ్చినప్పుడు కొంచెం కొంచెముగా మీరు ఈ ద్రవ్యాన్ని ఎంత చక్కగా వినియోగిస్తే అగ్నిహోత్రుడు ఆ ద్రవ్యాన్ని తీసుకొని మనకు ఫలితాన్ని చక్కగా అందిస్తాడు.
మీరు భక్తి టీవీ ఛానలా? మాట్లాడకన్నా నువ్వు లైవ్ వస్తుందంటే
కనుక ద్రవ్యాన్ని కొంచెం కొంచెంగా వేస్తూ ఉండండి. మగవాళ్ళు నెయ్యి వేస్తూ ఉండాలి, ఆడవాళ్ళు ద్రవ్యం వేస్తూ ఉండాలి. అన్నీ కూడా ఒక దగ్గర కలుపుకోండి అమ్మా, ద్రవ్యం మొత్తం కలుపుకోండి.
ఏమంటే షర్ట్ ఇప్పాలి, పని ఇప్పాలి.
అయ్యో
ఇంకా షర్ట్ వేసుకున్నారు అందరూ. షర్ట్ ఇప్పాలి, పని ఇప్పాలి.
నువ్వు వస్తున్నావు ఇప్పుడు, ఉండు, లైవ్ వస్తున్నావు చూడు, మాట్లాడద్దు, భయపెడితే ఎట్లు?
షర్ట్ వేసుకొని బనీన్ వేసుకొని హోమం చేయొద్దు.
నా కొడుక నీ గురించి నేను ఎప్పుడు పెడతాను, న్యూస్ పెడతా, ఓన్లీ టెంపుల్ న్యూస్ పెడతాను నేను. అయ్యో నువ్వేనా? కావా? నేనే. ఏ కాదు,
ఎవరైనా ఒక్కరు ఉన్నా చొక్కా బని వేసుకొని అందరి కార్యక్రమం అయిపోతుంది.
పంపి వాట్సాప్లో పెట్టి.
దయచేసి పక్క వాళ్ళు కూడా వాళ్ళకి చెప్పి దగ్గరుండి సాంప్రదాయ వ్యవస్థలో మార్చండి.
ఫేస్బుక్లో లైవ్ వస్తుంది,
మాకు కనుక దృష్టిలోకి వచ్చింది అంటే కార్యక్రమం ఆగుతుంది.
లైవ్ పెట్టు,
కనుక దయచేసి ఎవరు కూడా చొక్కాలతోటి బనీన్లతోటి హోమాల్లో పాల్గొనవద్దు.
లైవ్ వస్తుందమ్మా, ఫేస్బుక్లో వస్తుంది లైవ్, లైవ్ వస్తుంది, లైవ్ వస్తుంది. ఇగో ఇగో ఇక్కడ చూడండి, ఫేస్బుక్లో వస్తుంది, ఫేస్బుక్లో వస్తుంది. చూపెట్టు చూపెట్టు.
అమ్మ అందరూ కూడా ద్రవ్యం తీసుకోండి. ఇక్కడ నుంచి కూడా మొట్టమొదటిగా గణపతి హోమం మొదలవుతుంది. గణపతి హోమం మొదలవుతుంది. అమ్మ ద్రవ్యం అందరూ కూడా తీసుకోండి. గణపతయ ఇదం నమమ. ద్రవ్యం వేసిన వెంటనే గణపతయ ఇదం నమమ అనుకుంటూ ఉండాలి. అందరూ కూడా తీసుకోండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః
జ్యేష్ఠరాజం
గణపతయ ఇదం నమమ. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం శ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ శ్రీరసాదనగ్రస్వాహ. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన స్వాహ. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ నోతవిశ్రీరసాదనగ్రస్వాహ.
మా మధ్యలో మాట్లాడదు ఎవరు?
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ నోతభిశ్రీరసాదనగ్రస్వాహ. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ నోతభిశ్రీరసాదనగ్రస్వాహ.
భాస్కర్ గారు భాస్కర్ గారు గణానాంత్వా గణపతిగం భవామహే కవిం కవీనాం మనుష్యవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆల్ శృణ్వన్నోతభిశ్రీరసాదనగ్రస్వాహ.
స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ నోతభిస్సీదసాదన స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామవశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోద్భిర్జేధాతనగ్రస్తాః.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ నోతభిస్సీదసాదన స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామవశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోద్భిర్జేధాతనగ్రస్తాః.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ నోతభిస్సీదసాదన స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామవశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోద్భిర్జేధాతనగ్రస్తాః.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ నోతభిస్సీదసాదన స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామవశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోద్భిర్జేధాతనగ్రస్తాః.
ఓం భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్వరైరంగైస్తుష్టువాంసస్తనూభిః యశేమ దేవ హిరణ్యరాజుః స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్యార్ష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
సార్ ఎఫెక్ట్ ఏం వేయద్దు, బాగా చెప్తే.
ఓం శాంతి శాంతి శాంతి.
ప్రత్యక్షతమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం భర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి సాక్షాదాత్మాదిత్యం స్వాహా.
స్వాహా.
ఆనందమయస్తం బ్రహ్మమయః సచ్చిదానందాంద్రియోతి ప్రత్యక్షం బ్రహ్మాసి విజ్ఞానమయో విజ్ఞానమయో స్వాహా.
సర్వం జగదిదన్వత్తో జాయతే సర్వం జగదిదన్వత్తస్తిష్ఠతి సర్వం జగదిదన్వై రమేష్యతి సర్వం జగదిదన్వై ప్రత్యేతి త్వం భూమిరాపో నలో నిలో నభస్వాహా.
గణాదే పూర్వం ధ్యాయవరణాదే తదనంతరం అనుస్వారపరః అర్ధేంద్రశతం తారేణ రుద్రం ఏతత్తమస్వరూపం అకారపూర్వరూపం అకారముఖ్యరూపం అనుస్వాస్యాద్యరూపం విద్యుత్తరూపం నాదస్థానం సంహితా సంధిః సైషా గణేశ విద్యా గణకర్షిః ప్రసిద్ధాయత్రీ శ్రీ మహాగణ భక్తానకం వినందే జగత్కారణమచ్యుతం ఆవిర్భూతస్య శిష్యాదో ప్రకృతే పురుషాత్మనం ఏవం ధ్యాయతయో నిత్యం సయోగే యోగినాం వరస్వాహా. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణ
లైవ్ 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 వస్తుంది.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఫేస్బుక్ లో లైవ్ వస్తుంది.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఉల్టా వేసుకున్నాం, ఉల్టా.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వం మే వశమానయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న.